ప్రజలిచ్చిన అధికారాన్ని దోపిడీకి దగ్గర మార్గంగా చేసుకుని దేవుడంటే కనీసం భయం భక్తి లేకుండా చేసిన వ్యవహారాలు వెలుగులోకి వస్తుంటే వైసీపీ నేతలకు ఫ్రస్ట్రేషన్ వస్తోంది. ఏమని సమాధానం చెప్పాలో తెలియక కింద మీద పడుతున్నారు. చివరికి బూతులు అందుకునేందుకే సిద్ధమయ్యారు. జగన్ రెడ్డి తనకిచ్చిన స్క్రిప్ట్లు చదివి ఆయనకు ఏమీ తెలియదని జాతీయ మీడియా కూడా సర్టిఫికేట్ ఇచ్చేశాక బెంగళూరు వెళ్ళిపోయారు. ఆయనకు తెలిసింది తిట్టమని చెప్పడం. అలా పెద్ద నోరున్న నోళ్ళన్నింటికీ ఆదేశాలు ఇచ్చారు. రోజా, లక్ష్మీ పార్వతి లాంటి వాళ్ళు వీడియోలు రిలీజ్ చేశారు. వారి ఫ్రస్ట్రేషన్ తరహా మాటలు చూసి వైసీపీని మరింత అసహించుకుంటున్నారు. కానీ ఎవరైనా సమర్థిస్తారా? వారి మాటల వల్లే ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నారు. మళ్ళీ వాళ్ళనే దింపారు.
600 ఇచ్చాడు. కానీ ఈరోజు ఒక్కటైనా అమ్మబడిపోయింది. అదేవిధంగా ఇది వాలంటీర్ వ్యవస్థ ఎంత చక్కగా వాలంటీర్లు ఇంటికెళ్ళి సేవ చేసేటువంటి ఆ సేవా దళాన్ని కూడా మోసం చేశాడు. అంటే ప్రజల్ని మోసం చేయటమే. ఈ విధంగా ఈరోజు కష్టాల్లో ఉండేటువంటి విజయవాడ ప్రజలందరినీ కూడా నీటిలో ముంచాడు. ముంచటమే కాదు, వాళ్ళు ఏ విధంగా కూడా ఆదుకోలేదు. 100 ఏళ్ల తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవటం కోసం ఈరోజు మళ్ళీ జగన్ మీద ఏం నిందేస్తే బాగుంటుందా అని చెప్పి అతను ఆలోచిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఇప్పటివరకు అన్నీ నిందలే, ఎక్కడ ఏం జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి తన హయాంలో జరిగి అన్నీ దొరికిపోవటమే. ఎందుకంటే దేనికి ఎంక్వైరీ లేదు. సోషల్ మీడియా వచ్చినందువల్ల ఈరోజు వాస్తవాలన్నీ బయటకు రావటంతో వెంటనే నోరు మూసుకుంటా ఉన్నాడు. అయినా సిగ్గులేదు. మళ్ళీ వెంటనే ఇంకొకటి సృష్టిస్తారు. ఇది ఏదంటారే, బట్టగాల్చి మొహం మీద వేస్తే అది తుడుచుకోవడానికి వాళ్ళకి చాలా రోజులు పడుతూ ఉంటుంది. ప్రత్యర్థుల మీద, విజయసాయిరెడ్డి గారి మీద కానీ, సజ్జల గారి మీద కానీ, లేకపోతే ఇంకా పార్టీలో ఉండే రోజా గారు కానీ, ఇంకా ఇలాంటి వ్యక్తులందరి మీద ఏదో ఒక నింద వేయటం. వేసిన తర్వాత పాపం వాళ్ళేం బాధపడుతూ ఉంటాము. అందువల్ల కానీ ఇన్ని పాపాలకు మూలం ఎవరంటే అతను, అతను కొడుకే. ఇప్పుడు చెప్పాలి అంటే ఇతనికంటే అవినీతి పరుడు, ఇతనికంటే దురాచారుడు. ఎందుకంటే ఇతను ఎంత పెద్ద ఉమనైజరో నాకు తెలుసు, అది ఎన్టీఆర్ గారికి తెలుసు. ఎంత బాధపడ్డారో ఆ రోజుల్లో ఎన్టీఆర్ గారు, అది నేను ఇప్పుడు చెప్పలేను. ఏనాడు నేను వ్యక్తిగతంగా ఎవరిని విమర్శించలేదు. కానీ దుర్మార్గుడు ఈరోజు దేవుడితో ఆటలాడుతూ ఉన్నాడు. భగవంతుడితో ఎంత ప్రతిష్టాత్మకమైనటువంటి మరి తిరుపతి దేవాలయం ఇన్ని సంవత్సరాలుగా స్వామి ప్రపంచంలో ఉండే భక్తులందరినీ ఆకర్షించుకొని ఒక ప్రఖ్యాతి చెందినటువంటి దేవాలయంగా ఒక ప్రతిష్టను సాధించి మన అదృష్టం కొద్దీ ఆంధ్రప్రదేశ్లో ఉంటే, దురదృష్టం కొద్దీ ఈ దుర్మార్గుల చేతిలో ఈరోజు స్వామివారికి కూడా కళంకం వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. ఒక్క దానికైనా
పరువు తక్కువ మాటలు మాట్లాడించుకున్నారు. జగన్ రెడ్డి తనను ఈ విషయంలో ఇలా ఇరికించేస్తారని అనుకోలేదు. కేసులు పెడతారని, సన్నిహితుల్ని అరెస్ట్ చేస్తారని మరో రకంగా అనుకున్నారు. కానీ చంద్రబాబు రాజకీయంగా భూస్థాపితం చేస్తానంటే ఈ కోణంలో వస్తారని అస్సలు ఊహించలేకపోయారు. తిరుపతి ప్రసాదం విషయంలో ఏం జరిగినా చంద్రబాబు బయట పెట్టరని అనుకున్నారు. చంద్రబాబు ఆలయ ప్రతిష్టను చూశాక గుంభనంగా ఉంచుతారని, బయటపడిన తర్వాత జాగ్రత్తలు తీసుకుంటారని అనుకున్నారు. కానీ బయట పెట్టకపోతే తర్వాత కూడా ఇలాంటివి కొనసాగుతాయని చెక్ పెట్టాల్సిందేనని బయట పెట్టారు. దీంతో దేశవ్యాప్తంగా హిందువుల్లో గగ్గోలు రేగింది. ఇంత రియాక్షన్ వస్తుందని ఊహించలేకపోయిన వైసీపీకి ఎలా సమర్థించుకోవాలో అర్థం కావడం లేదు. నెయ్యి టెండర్లు, రివర్స్ టెండర్లలో చేసిన అక్రమాల దగ్గర నుంచి మొత్తం వెలుగులోకి వస్తున్నాయి. రాబోయే రోజుల్లో సిట్ ఈ విషయంలో సంచలన విషయాలు వెలుగులోకి తెచ్చే అవకాశం ఉంది. దీంతో వైసీపీ ఫ్రస్ట్రేషన్ అస్సలు తగ్గడం లేదు. సిబిఐ విచారణ, సిట్టింగ్ జడ్జి విచారణ అంటూ కోర్టులకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. కానీ వైసీపీకి తెలుసు ఇవన్నీ తమ భయాన్ని కాస్తంత కంట్రోల్ చేసుకోవడానికే కానీ తప్పించుకోవడం కష్టమని. ఇప్పుడు వైసీపీ వాదనను అసలు ప్రజలు వినేందుకు సిద్ధపడటం లేదు. వారు చెప్పినవన్నీ అబద్ధాలేనని క్లారిటీ వచ్చింది. సాక్షి పత్రికను చూసేవారు, కొనేవారు లేరు. సాక్షి ఛానల్ ఏపీలో ప్రసారం కాదు, ఆన్లైన్లో కూడా చూడరు. అందుకే తమ ఫ్రస్ట్రేషన్ తీర్చుకోవడానికి బూతులందుకుంటున్నారు నేతలు. కానీ వారికి సరైన సమయం రాబోతోందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని టీడీపీ నేతలు సెటైర్లు వేస్తున్నారు.
తన 100 రోజుల పరిపాలనలో వరదలు, ఆడపిల్లల మీద రేపులు, వైఎస్ఆర్సీపీ వాళ్ళని మర్డర్ చేయటం, నరికి చంపటం, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి ప్రజలకు ఇచ్చిన ఏ హామీ నెరవేర్చలేదు. కాబట్టి ప్రజల్లో తనకొస్తున్న చెడ్డ పేరుని డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ లో ఈరోజు వెంకటేశ్వర స్వామిని కూడా చంద్రబాబు నాయుడు గారు వదలలేదనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు అలవాటు, ఎప్పుడెప్పుడు ఆయనకి చెడ్డ పేరు వస్తుందో అప్పుడు ఏదో ఒక ఇష్యూని ఆయనే క్రియేట్ చేస్తాడు. దాన్ని తన వర్గీయులతో పబ్లిసిటీ చేయటం, దాని మీద డిస్కషన్ చేసి ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయటం ఆయనకు అలవాటే. కానీ ఈ రోజు మీరు చూస్తే సాక్షాత్తు టీటీడీలో తిరుమల లడ్డూ మీద ఇంత దిగజారుడుతనంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ రోజు ఆయన మాట్లాడాక ప్రతి ఒక్కరు కూడా చీకొట్టడం మనం గమనిస్తూనే ఉన్నాం. ఎందుకంటే సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి కొడుకే చెప్పాడు టీటీడీలో ముఖ్యమంత్రికి ఎటువంటి సంబంధం ఉండదు అని. అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో దగ్గరుండి తిరుపతి లడ్డూలో యానిమల్ ఫ్యాట్ ని మిక్స్ చేయించినట్టుగా ఆయన ఈరోజు ఆరోపించడం ఎంతవరకు సబబని నేను అడుగుతున్నాను. ఒక్కసారి మీరు గమనించండి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జూన్ 21వ తేదీ ఈవోగా శ్యామలరావు గారు మరి అక్కడికి రావడం జరిగింది. నెయ్యి వాసన చూస్తూ లడ్డూలో స్వచ్ఛమైన నెయ్యిని మేము వినియోగిస్తున్నామని ఆయన చెప్పడం కూడా మీరు అందరూ గమనించుంటారు. జూలై 6వ తేదీ, 12వ తేదీ 2 సార్లు ట్యాంకర్లది టెస్ట్ చేయడం జరిగింది. అందులో వెజిటబుల్ ఫ్యాట్ మిక్స్ అయింది కాబట్టి దాన్ని రిజెక్ట్ చేశాము, దాన్ని వాడలేదు అని శ్యామలరావు గారు చెప్పడం మనం అందరం కూడా గమనించాం. అలాంటిది 2 నెలల తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు టీటీడీకి సంబంధించిన దాన్ని టీడీపీ ఆఫీసులో ప్రెస్ మీట్ పెట్టి ఇలా యానిమల్ ఫ్యాట్ కలిసింది అని ఒక నింద వేసినప్పుడు దాన్ని సమర్థిస్తూ మళ్లీ శ్యామలరావు గారితో ప్రెషర్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టించి ఎలా మాట్లాడిచ్చారో మీ అందరూ కూడా గమనించారు. సాక్షాత్తు నారా లోకేష్ గారే చెప్పారు టీటీడీతో ముఖ్యమంత్రికి సంబంధం లేదు అని. అలాంటప్పుడు జగన్ గారి మీద ఎలా నిందలేస్తారని నేను అడుగుతున్నా. ఈరోజు మీ ప్రభుత్వంలో మీ ఈవో ఉండగా మీరు టెస్టింగ్ చేసిన మిల్క్ లో వెజిటబుల్ ఫ్యాటా ఇంకో ఫ్యాటా ఉంటే దానికి బాధ్యత ఎవరు? శ్యామలరావు గారా, లేదా ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారా, లేదా ఎవరు టీటీడీ బోర్డులో ఉన్న మెంబర్సా? సో ఇది ఒకసారి మనం ఆలోచించాల్సిన విషయం. అంటే ఈవో గారు తాను జాయిన్ అయినప్పుడు ఏం చెప్పాడు, ఈ రోజు చంద్రబాబు నాయుడు ప్రెషర్ పెట్టాక ఏం చెప్పాడు అనేది భక్తులందరూ కూడా గమనించాల్సిన విషయం. రెండవది మీరు చూస్తే చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్ ఎప్పుడూ చేస్తుంటారు. అలాగే ఈ రోజు ఆ తిరుమల కొండ మీదకి జగనన్న అధికారంలో ఉన్నప్పుడు మోడీ గారు వచ్చారు, అమిత్ షా గారు వచ్చారు, ఎక్స్ సీజే రమణ గారు వచ్చారు, ప్రెసెంట్ సీజే గారు వచ్చారు. అంతెందుకు చంద్రబాబు నాయుడు ఫ్యామిలీతో సహా వెళ్ళాడు, పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు. లడ్డూలో ఏమాత్రం రుచి తేడా ఉంటే ఆ రోజే వాళ్ళు కంప్లైంట్లు ఇచ్చి ఉంటారుగా, ఎందుకు కంప్లైంట్లు ఇవ్వలేదు? ఇప్పుడు ఆ 5 సంవత్సరాల్లో ఏదో జరిగిందని నింద వేయటానికి ఈ రోజు టీటీడీని ఎంచుకొని తిరుమల తిరుపతి దేవస్థాన ప్రతిష్టను దిగజార్చడం ఎంతవరకు కరెక్ట్ అని భక్తులందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అండ్ మూడోది, ఈ రోజు ఎవరైతే బీజేపీ నాయకులు కూడా మాట్లాడుతున్నారో వాళ్ళని నేను అడుగుతున్నా, ఇదే టీటీడీ బోర్డులో మెంబర్లుగా బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మరి ఆ రోజు తప్పు జరిగితే వీళ్ళందరూ ఎందుకు మోడీ గారికి అమిత్ షాకి ఇన్ఫార్మ్ చేయలేదు, ఎందుకు దీని మీద చర్యలు చేపట్టలేదు అనేది నేను అడుగుతున్నా. అలాగే ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికార పార్టీలో ఉన్న వేమిరెడ్డి ప్రశాంతి గారు ఆ 5 సంవత్సరాల కాలంలో ఈ పర్చేసింగ్ కమిటీలో 5 సంవత్సరాలు ఉన్నారు. అలాగే ఇప్పుడు మంత్రిగా ఉన్న పార్థసారథి గారు కూడా ఆ పర్చేసింగ్ కమిటీలో ఉన్నారు. మరి వాళ్ళని విచారించండి అండి, ఆ బోర్డు మెంబర్లందరినీ బయటకు వచ్చి మాట్లాడమని చెప్పండి, తప్పు జరిగిందా లేదా.
ఈరోజు ఇంతమంది గొప్ప గొప్ప వాళ్ళు తిరుమలకు పోయి లడ్డు తిన్నా జరగని తప్పు, వాళ్ళ పర్చేస్ కమిటీలో ఉన్న వాళ్ళు జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీలో చేరిన వాళ్ళని మాట్లాడకుండా కేవలం జగన్ గారిని టార్గెట్ చేసి మాట్లాడటం చూస్తే రాజకీయ లబ్ధి కోసం తిరుమల పవిత్రను భ్రష్టు పట్టిస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న నీచ నికృష్ట రాజకీయాలు అందరూ కూడా గమనించి ఆ చంద్రబాబు నాయుడికి బుద్ధి చెప్పమని కోరుకుంటున్నా. ఇక ఫైనల్ గా తనను ఎవరూ నమ్మరు అనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఫ్రేమ్ లోకి తీసుకురావడం చూస్తున్నాం. ఇది కూడా మనం అందరూ కూడా గమనించాలి. ఎందుకంటే ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నానని పవన్ కళ్యాణ్ అంటున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష ఎవరు చేస్తారు? తప్పు చేసిన వాళ్ళు చేస్తారు. అంటే చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, ఇది అబద్ధం, ఈ లడ్డూలో కల్తీ జరగలేదు, ఇది నాకెక్కడొచ్చి ఆ పాపం చుట్టుకుంటుందన్న భయంతో పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారనేది ఈ రోజు మాకు అందరికీ అర్థమవుతున్న విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో తిరుమల కొండ మీద 1000 కాళ్ల మండపాన్ని కొట్టేసింది చంద్రబాబు నాయుడు, దుర్గా గుడిలో క్షుద్ర పూజలు చేయించింది చంద్రబాబు నాయుడు, విజయవాడలో 25కు పైగా పవిత్రమైన దేవాలయాల్ని కూర్చింది చంద్రబాబు నాయుడు, పూజల్లో బూట్లు వేసుకొని పూజలు చేస్తూ అన్ని తొక్కేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి చంద్రబాబు నాయుడు కోసం ఎన్ని ప్రాయశ్చిత్త దీక్షలు చేసినా ఆయనైతే దేవుడు క్షమించడు, అలాగే హిందువులు కూడా చంద్రబాబు నాయుడిని క్షమించరు. ఆ పాపం నుంచి తప్పించుకోవడానికి పవన్ కళ్యాణ్ చేస్తున్న ఈ 11 రోజుల ప్రాయశ్చిత్త దీక్ష పవన్ కళ్యాణ్కి మాత్రమే పనికొస్తుంది. కాబట్టి ఇకనైనా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అడ్డం పెట్టుకుని జగనన్న మీద దుమ్మెత్తి పోసే కార్యక్రమాల్లో ప్రతిష్టగా దిగజారిస్తే తిరుపతి అమ్మాయిగా నేను ఊరుకునేది లేదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.